మరి ఇక్కడ ప్రజలు, ఇక్కడ ఉన్న ప్రతి దుకాణందారుడు, ప్రతి వాడ ఈ నయీంనగర్ వాసి ఒక్కడు చెప్పినా టిఆర్ఎస్ వాళ్ళు కేటీఆర్ వినయ్ భాస్కర్ కట్టిండు అని చెప్తే నేను రాజీనామా చేస్తా అని చెప్పిన.
సంపత్, నీ చెయ్యి ఎందుకు
పది గంటలకు ఒక్కడు రాడు రాడు నాకు తెలుసు వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళు మాటలు గారెడి తప్ప వేరేది లేదు. ఓ దొంగ యూట్యూబ్ ఛానల్ ఏనో ముప్పై నలభై పెట్టిండు, అవి అసలు వాటికి ఎఫెక్ట్ పడేటట్టు. వాటి ద్వారా నిజాలు అబద్ధం, అబద్ధాలు నిజంగా ప్రచారించడానికి మనం రోజు చూస్తున్నాం.
నవ్వుతాను. ఏ
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మీద రోజు ట్రోల్ చేస్తా అంటాడు, రోజు ప్రెస్ ముందు మాట్లాడి అవతల పడతా అంటాడు, దొంగ తిరిగా రాడు బయటికి.
అవినాష్,
ఎందుకంటే ఇక్కడ మేము ఆధారాలతో చూపిస్తున్న బ్రిడ్జ్ కూలగొట్టేటప్పుడు మేమే కాదు, బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు, బీజేపీ నాయకులు ఉన్నారు, కార్పొరేటర్లు. మేము స్టార్ట్ చేసి కూలగొట్టినప్పుడు కూలగొట్టిన కాడికి మొదలు పెడితే కట్టేదాకా ఇవన్నీ ఆధారాలు ఉన్నాయి. ప్రతిరోజు దినం తప్పించి దినం మేము వచ్చి
నాకు వానికన్నా ప్రేమ వస్తాను.
ఎందుకు రమ్మను?
ఇవన్నీ చూడండి,
నీ కెమెరా
ఓకేనా?
वाजिद भाई पीछे आओ थोड़ा.
పేపర్లు, టీవీలు ఎన్నిట్లల్లా ప్రతి దాంట్లో ప్రసారమైంది.
ఆ, మొత్తం అబ్బా, అవినాష్, ఉమ్, నువ్వు కదలేవు, తల నీ తల వస్తుంది, లోగోలు కాదు.
మరి నోరెట్టొచ్చింది అబద్ధం ఆడటానికి నీకు? నువ్వు చదువుకున్న మేధావి అంటావు కదా, నీకు నోరెక్కడి నుంచి వచ్చింది ఆ విధంగా మాట్లాడటానికి? నేను అందుకే చెప్పిన, వీళ్ళు మాట్లాడే బుద్ధి ఇంకా మార్చుకోలే, వీళ్ళ అహంకారం ఇంకా పోలే. పొద్దుగా లేస్తే ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ
ఏం లోగో బర్న్ అవుతుంది.
అల్లుడో దిక్కు, హరీష్ రావు దిక్కు, కేటీఆర్ ఓ దిక్కు, ఓ దుకాణం పెట్టిండ్రు. ఎంతసేపు వీళ్ళు చెయ్య చాతగాలే దద్దమ్మలు. ముఖ్యమంత్రిని కలవటానికే ఎమ్మెల్యేలకు మంత్రులు లాగులు తడిచేది. మీరు పోయి ఫండ్ తీసుకొచ్చి కంప్లీట్ చేసేది ఎక్కడిది? మీరు ప్రపోజల్ పెట్టొచ్చు.